హాయ్ అండి. మీడియం సైజు షర్ట్ cutting అయితే చూపిస్తున్నాను. ఇవి మెజర్మెంట్స్. ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ తీస్తున్నాం. ఫ్రంట్ పార్ట్ కోసం తానంచులు అనేవి మన వైపుకు ఉండేలా ఫోల్డ్ చేసుకోవాలి. ఆ తానంచులు అనేవి ఈక్వల్గా కట్ చేసేయాలి. కొన్ని వాటికైతే పేర్లు వస్తాయి, కొన్ని వాటికైతే నంబర్లు వస్తాయి. అలాగా ఉన్నా కూడా లేదంటే లేకపోయినా కూడా ప్లెయిన్గా ఉన్నా కూడా కట్ చేసేయాలి. ఎందుకంటే ఐరన్ చేసేటప్పుడు అవి లాగినట్టు అవుతాయి. స్టిచ్ చేసేటప్పుడు కూడా ఇబ్బందిగానే అవుతుంది. అవి తీసేస్తే గనక నీట్గా ఉంటుంది. కింద పార్ట్ అయితే ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా పెట్టాలి. పై అంటే రెండు ఫోల్డింగ్స్ వేసాం కదా, కింద ఫోల్డింగ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండాలి. కిందది కాజా పట్టి అన్నమాట, పైది బటన్ పట్టి. బటన్ పట్టి కంటే కాజా పట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి. ఎందుకు అంటే అది డబల్ ఫోల్డింగ్ చేస్తాము. ఆ కాజా పట్టి దగ్గర నుండి కూడాను టూ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ అనేది మొత్తం మార్క్ చేసుకోవాలి. ఒక స్ట్రైట్గా ఒక గీత కొట్టుకోవాలి. పొడవు ఎంత ఉంది అనేది కొలుచుకొని పెట్టుకోవాలి. ఇరవై ఎనిమిది ఇంచులు పొడవు, వెడల్పు అయితే పదకొండు ఇంచులు. ఈయన కొంచెం బక్కగా ఉంటాడు కాబట్టి నేను పదిన్నర ఇంచులు పెట్టాను. మీడియం సైజుకి అయితే వెడల్పు పదకొండు ఇంచులే. ఇంకా కొంచెం లావుగా ఉండే వాళ్ళకి, బొద్దుగా ఉండే వాళ్ళకైతే పదకొండున్నర వరకు వస్తుంది మీడియం సైజ్కి. నెక్ రౌండ్ ఏ సైజ్ వాళ్ళకైనా కూడా వెడల్పు పొడవు రెండున్నరే వస్తుంది. ఎస్ సైజ్ దగ్గర నుండి కూడాను ఎక్సెల్ సైజ్ వరకు నెక్ పొడవు వెడల్పు రెండున్నర, షోల్డర్ ఎనిమిదిన్నర. ఆ పైన మార్కింగ్కి కింద మార్కింగ్కి ఇలాగ క్రాస్గా ఒక గీత కొట్టుకోవాలి. రౌండ్ వన్ ఇంచ్కి పెట్టుకోవాలి. మనం చేత్తో పెట్టే కంటే ఆ స్కేల్తో అయితే నీట్గా వస్తుంది. చంక డౌన్ అనేది ఎనిమిది ఇంచులకైతే సరిపోతుంది. కొంచెం లావుగా ఉండే వాళ్ళకైతే ఎనిమిదిన్నర ఇంచులు. హాఫ్ ఇంచ్కి అయితే రౌండ్ గీసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ కదా, అందుకని హాఫ్ ఇంచి. ఇప్పుడు కింద నుండి షేప్ తీయడం కోసం రెండున్నర పెట్టాను. మూడు ఇంచుల వరకు కూడా పెట్టొచ్చు. ఇలాగా మిడిల్లో ఒక పాయింట్ పెట్టి మిడిల్ నుండి ఆ రెండున్నరకి ఇలా షేప్ తీయాలి. ఈ మార్కింగ్ని ఆ మార్కింగ్ని బేస్ చేసుకొని కర్వ్ స్కేల్తో అయితే నేను షేప్ తీసాను. కరెక్ట్గా వచ్చేస్తుంది. కొంచెం పొట్ట ఎక్కువ ఉండే వాళ్ళకైతే మాత్రం ఆ షేప్ తీయకూడదు. మార్క్ చేసిన విధంగా cutting అయితే చేసుకుంటున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ని బేస్ చేసుకొని మనం బ్యాక్ పార్ట్ అయితే తీస్తున్నాము. ఇలాగా బ్యాక్ పార్ట్కి అయితే ఫోల్డింగ్ మన వైపుకు ఉండేలా, ఓపెన్స్ మన ఆపోజిట్లో ఉండేలా చూసుకోవాలి.
ఒక హాఫ్ ఇంచి తక్కువ పెట్టాలన్నమాట. అంటే ఆ గీత ఉంది కదా, గీతకి హాఫ్ ఇంచి తక్కువ. అంటే ఫ్రంట్ పార్ట్ కంటే బ్యాక్ పార్ట్ హాఫ్ ఇంచి వెడల్పు తగ్గిస్తున్నాము. ఫిట్టింగ్ బాగా వస్తుంది అలాగైతే. పైన రెండున్నర పెట్టాం కదా, ఆ రెండున్నరకి పెట్టి అక్కడ నుండి ఒకటిన్నర అంటే తగ్గించాలి. మనం షోల్డర్ అనేది ఎక్స్ట్రా వేస్తాం కదా, అందుకని ఒకటిన్నర అంటే ఫ్రంట్ పార్ట్ కంటే ఒకటిన్నర ఇంచు పొడవు కూడా తగ్గించాలి. ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అక్కడ మెజర్ చేసుకోవాలి కరెక్ట్గా. ఎయిట్ అండ్ హాఫ్ కదా, ఆ ఎయిట్ అండ్ హాఫ్ కరెక్ట్గా పెట్టాను. ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా అనేది వస్తుంది. మనం బ్లౌజ్కి ఏ విధంగా అయితే లోతులు తీస్తామో అదే విధంగా హాఫ్ ఇంచ్ అయితే లోతు అనేది మనకి తేడా తెలియాలి. మిగతా అంతా యాజ్ it is ఎలా ఉందో అలాగే మార్కింగ్ చేసేస్తున్నాము. ఓకేనా? పైన యాజ్ it is cut చేసుకోవాలి. ఏ విధంగా అయితే మార్క్ చేసామో అలాగే కట్ చేసుకోవాలి. చిన్న టక్ ఇచ్చుకోవాలి. కిందన మాత్రం పావు ఇంచి తగ్గించి కట్ చేయాలి. మనకి స్టిచ్ చేసేటప్పుడు కానీ ఐరన్ చేసేటప్పుడు కానీ ఇబ్బందిగా ఉండదు. కరెక్ట్గా ఈ పాయింట్స్ అనేవి ఫాలో అయితే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఓకే, ఇంకా షోల్డర్ అయితే తీస్తాము. షోల్డర్కి ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఓకేనా? ఫోల్డింగ్ మన వైపుకు ఉండేలా చూసుకోవాలి. ఆరు ఇంచులు పొడవైతే నేను షోల్డర్ తీస్తున్నాను. వెడల్పు వచ్చేసి మన షోల్డర్ ఎంత, ఎయిట్ అండ్ హాఫ్. ఆ ఎయిట్ అండ్ హాఫే పెడుతున్నాము. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా చూసుకోండి క్లాత్ అయితే. నెక్ రౌండ్ రెండున్నర, నెక్ డౌన్ కూడా రెండున్నర. కరెక్ట్ సేమ్ మనం ఫ్రంట్ పార్ట్కి ఏ విధంగా అయితే తీసామో అదే విధంగా ఒకసారి ఫ్రంట్ పార్ట్ కూడా పెట్టి చూపిస్తున్నాను, మీకు కన్ఫ్యూజ్గా ఉండకుండా. కిందన మూడున్నర వచ్చింది, ఇటువైపు మాత్రం నాలుగు పెట్టాలి. అది ఎనిమిదిన్నర కదా, మనం పావు తక్కువ తొమ్మిది పెట్టాలి వెడల్పు అనేది. కొంచెం పావించి ఎక్కువ వెడల్పు, హాఫ్ ఇంచి ఎక్కువ పొడవు పెడుతున్నాము. సేమ్ షోల్డర్ ఎలాగైతే మనం క్రాస్గా గీస్తామో అలాగే క్రాస్గా ఆ మార్కింగ్ని కల్పి కల్పిస్తాను. ఇంకా మనం మార్క్ చేసిన విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఈజీయే, బట్ కొంచెం ఆలోచిస్తే కనుక వచ్చేస్తుంది. ఓకే, చిన్న టక్స్ పెట్టుకుంటే స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ కోసం అయితే క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. నీట్గా అంటే హెచ్చు తగ్గులు లేకుండా ఫోల్డ్ చేసుకోవాలి. కిందన ఈక్వల్గా ఉండడం కోసమని ఒక లైన్ డ్రా చేసుకొని హ్యాండ్ పొడవు అయితే ఇరవై మూడు ఇంచులు, హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడు ఇంచులు, వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా షేప్ తీసేసుకోవడమే. కిందనైతే కప్పు లూజ్ వచ్చేసి మనకి తొమ్మిది ఇంచులు, అంటే నాలుగున్నర, నాలుగున్నరకి ఒకటిన్నర ఇంచు ఎక్స్ట్రా పెట్టి ఆరు ఇంచులు పెట్టి ఈ కర్వ్ స్కేల్తో అయితే షేప్ తీసేస్తే హ్యాండ్ అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్. వెడల్పు వచ్చేసి ఎనిమిదిన్నర అనుకున్నాం కదా, చమక డౌను ఎనిమిదిన్నర. ఆ ఎనిమిదిన్నర మనకి ఇక్కడ ఉందా లేదా అనేది చూసుకుంటే సరిపోతుంది అంతే. ఇప్పుడు ఓపెన్ చేసి చమక లోత్ అనేది తీయాలి హ్యాండ్కి. ఒక హాఫ్ ఇంచ్, మనం బ్లౌజ్కి అయితే ముప్పావు ఇంచ్ తీస్తాం కదా, షర్ట్కి అయితే హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. బ్యాక్ వైపు కిందని ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసి సగానికి నాలుగు లేదా నాలుగున్నర ఇంచులకి ఒక మార్క్ చేసి హ్యాండ్ స్లీట్ కోసం అనేది cutting అనేది చేసుకోవాలి. ఓకే, ఇంకా షర్ట్లో మెయిన్ ప్రాసెస్ వచ్చేసి ఐరన్. ఐరన్ చేసి స్టిచ్ చేస్తేనే ఫినిషింగ్ నీట్గా వస్తుంది, మనకి రెడీమేడ్ లుక్ అనేది వస్తుంది. తక్కువ ఉంది కదా, అంటే హాఫ్ ఇంచి తక్కువ ఉన్నది ఇలాగా వీడియోలో చూపిస్తున్నగా రెండే రెండు ఫోల్డింగ్స్, అంటే ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసి తర్వాత ఇంకో ఫోల్డింగ్ చేసేయాలి. షర్ట్ అనేది మెయిన్గా మనం రివర్స్లో కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇది బటన్స్ వేసే పట్టి. ఇప్పుడు కాజాది రిటర్న్ చేసి దీన్నైతే డబల్ ఫోల్డింగ్ చేసి తర్వాత రిటర్న్ చేయాలా. ఇలాగా లోపలికి రెండు వైపులు ఫోల్డింగ్ చేసి ఐరన్ చేసి తర్వాత రివర్స్ చేసి ఐరన్ అయితే చేసేస్తే పర్ఫెక్ట్ అయిపోతుంది. ఇది లెఫ్ట్ సైడ్కి, అది రైట్ సైడ్కి ఈక్వల్గా ఉందా లేదనేది ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత కాలర్ మెయిన్ వచ్చేసి కాలరు. నేనైతే రెడీమేడ్ కాలర్ తీసుకుంటాను. కాలర్ cutting కూడా చేయొచ్చు కానీ అంత టైం వేస్ట్ కదా అని చెప్పి నేనైతే రెడీమేడ్ కాలర్ అయితే తీసేసుకుంటాను. పదిహేను నెంబర్ కాలర్ వేస్తే సరిపోతుంది.
మీడియం సైజు షర్ట్కి అయితే పదిహేను నెంబర్ కాలర్. ఇంకా ఫోర్టీన్ అండ్ హాఫ్ వేస్తారు కానీ దగ్గరగా అయిపోతుంది. ఫిఫ్టీన్ అయితేనే పర్ఫెక్ట్ వస్తుంది. అదే ఐరన్ చేస్తే అంటిపోతుంది. పేస్టింగ్ కాలరే వస్తుంది మనకి. ఇటు పావు ఇంచి అటు పావు ఇంచి ఖర్చు ఉండేలాగా మనమైతే కాలరు కింద పార్ట్ని కట్ చేసుకుంటున్నాము. పైన పార్ట్ అంటే ఎక్స్ట్రా ఉన్న ప్రాబ్లం లేదు, స్టిచ్ చేస్తాం కాబట్టి. ఇది ఒకవైపు షేప్ వస్తుంది, ఆ షేప్ ఉండే వైపు మాత్రం ఇలాగా అంటే స్టిచ్ వేయిస్తాము, బట్ ఇలాగ ఐరన్ చేసి వేస్తే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇది కాలర్. ఇప్పుడు హ్యాండ్కి కప్స్ ఇవైతే కటింగే చేశాను, క్లిప్ మిస్ అయింది. నైన్ అండ్ హాఫ్ ఇంచు ప్లస్ వెడల్పు వచ్చేసి పొడవు వచ్చేసి రెండు ఇంచులు. ఇది హాఫ్ ఇంచి ఖర్చు ఉండేలాగా కట్ చేసేసుకొని ఫోల్డ్ చేసి ఐరన్ చేసుకోవాలి. ఇప్పుడు మూడు ఇంచుల వెడల్పు, రెండు ఎనిమిది ఇంచుల పొడవుతో రెండు పీసులు అయితే మనం తీసుకోవాలి. మనం నాలుగు ఇంచులు కట్ చేసాం కదా హ్యాండ్ స్లీట్ కోసం, అదే నాలుగు ఇంచులు ఫోల్డ్ చేసి ఆ నాలుగు ఇంచుల తర్వాత మిగిలిన పీస్ ఏదైతే ఉందో అది కట్ చేసేసి ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్ స్లీట్కి అయితే ఐరన్ చేసి పెట్టుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. హ్యాండ్ రైట్ సైడ్కి ఒక్క పావు ఇంచు కంటే కొంచెం తక్కువైనా ప్రాబ్లం లేదు, ఐరన్ చేసి పెట్టుకుంటే మనం స్టిచ్ చేసేటప్పుడైతే ఈజీ అవుతుంది. ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఐరన్ అయితే చేసుకోవాలి. ఓకేనండి, ఇంతే షర్ట్ cutting అయితే ఇంతే. జేబుకి అయితేనే జేబ్ cutting అనేది నేను పేపర్ కట్ చేశాను కానీ ఆ క్లిప్ మిస్ అయింది. పొడవు ఐదు ఇంచులు, వెడల్పు నాలుగున్నర ఇంచులు అయితే సరిపోతుంది పాకెట్కి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మనమైతే కొంచెం అంటే మనకి ఫాల్ పేపర్ ఉంటుంది కదా, ఆ ఫాల్ పేపర్ని కట్ చేసుకుంటే ఐరన్ చేసుకోవడానికి సరిపోతుంది. అట్ట ముక్క లాంటిది ఏదైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫైనల్గా ఇదైతే shirt cutting. Thank you thank you for watching.